నమస్తే, నేను ప్రియా. పల్లె వెలుగు వార్తలకి స్వాగతం. తేనెపల్లి గ్రామంలో మాధవి జగదీశ్వర్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ తేనేపల్లి గ్రామానికి 90 రూపాయలు కూడా ఇవ్వలేదన్నారు కదా, దీనిపై మీకు నోముల భగత్ వివరణ ఇచ్చేంత స్థాయి మీది కాదు. ఈ విషయంపై మీకు మేము బహిరంగ సవాల్ విసురుతున్నాము. మేము బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నాము. దమ్ముంటే ఒక వేదిక ఏర్పాటు చేసి టైం పెట్టండి, నిజ నిజాలు నిరూపిస్తాము అని గుర్రంపోడు మండల బీఆర్ఎస్ మండల నాయకులు దోటి గణేష్ సవాల్ విసిరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గుర్రంపోడు మండల ప్రజలు మిమ్మల్ని జెడ్పీటీసీగా ఓడగొట్టి తిరస్కరిస్తే మీరు వెళ్ళి హైదరాబాద్లో ఉంటున్నారు, ఇంకా మీకు మాట్లాడే అర్హత ఎక్కడిదని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు మేకల వెంకటరెడ్డి, కామల్ల రాములు, చెవ్యు రమేష్, మేడి లింగయ్య, కుందరపు యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
గుర్రంపూడి మండలంలో తేనెపల్లి గ్రామంలో ప్రెస్ మీట్ పెట్టింది మొన్న మాజీ ఎంపీపీ జగదీశ్వర్ రెడ్డి వాళ్ళు. మీటింగ్ పెట్టి మా ఊరికి 90 లక్షలు నిధులు ఇచ్చారు అని ఎమ్మెల్యే గారు అంటే మాకు 90 లక్షలు కాదు 90 రూపాయలు కూడా ఇవ్వలేదు అన్నారు. 90 రూపాయలు ఇవ్వకుండా ఎట్లా అభివృద్ధి చెందింది తేనెపల్లి గ్రామం? ఎమ్మెల్యే భగత్ కుమార్ అభివృద్ధి చేసింది కాబట్టినే చేసిన పని చెప్పారు. నిన్న మాట్లాడుతున్నారు. ఫస్ట్ వాళ్ళకు ప్రజెంట్ ఎమ్మెల్యే ఎవరు అనేది ఇప్పటి వరకు కొంతమంది తెలియదు. నిన్న మాట్లాడుతున్నారు వాళ్ళే.
ఎమ్మెల్యే భగత్, మీకు మా గ్రామస్తులందరం 11 గంటల నుంచి ఇప్పటివరకు వెయిట్ చేశాము. ఇప్పుడు టైం 1:30. భగత్, మీకు మా గ్రామస్తులందరం
ఫస్ట్ అవగాహన లేకుండా ఎమ్మెల్యే ఎవరో తెలియదు, ఎవరి కాలంలో అభివృద్ధి చేసి ఎవరు ఏం చేసిరు అనేది తెలియకుండా ఎమ్మెల్యే గారు ఉండేది ప్రజెంట్ 2000 ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉండేది మన 2024లో గెలిచింది వాళ్ళు, ఎమ్మెల్యే వాళ్ళు, ఎమ్మెల్యే పేరు తెలియదు. ఈ నాగార్జున సాగర్లో ఎవరు ఎమ్మెల్యే ఎవరు, ఎవరు అభివృద్ధి చేస్తున్నారు, ఏడ చేస్తున్నారు తెలియకుండానే పోయి మీరు హైదరాబాద్లో ఉంటారు, ఎక్కడో హైదరాబాద్లో ఉంటారు. ఎమ్మెల్యే గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టగానే మాజీ ఎమ్మెల్యే పెట్టినా ఎమ్మెల్యే పెట్టినా తెలియకుండా అవగాహన లేకుండా ఎమ్మెల్యే అని మాట్లాడుతారు. వాస్తవం మా మీరు అన్నట్టు త్వరలో కూడా మా భగత్ అన్న గారు కూడా ఎమ్మెల్యే అవుతారు. మీ కోరిక మేరకైనా నాగార్జున సాగర్ ప్రజలు ఖచ్చితంగా మళ్ళీ ఎమ్మెల్యేగానే చూస్తాం, మేము ఎమ్మెల్యే కూడా అవుతారు. ఫస్ట్ మీరు ప్రజెంట్ మీ ఎమ్మెల్యే పేరు ఏందో మీరు కనుక్కొని మాట్లాడండి. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా మొన్న 2018 దాకా నాగార్జున సాగర్లో ఉన్నది కాంగ్రెస్ ఎమ్మెల్యే 2018 ఎలక్షన్ల దాకా. 2018 ఎలక్షన్లోనే గెలిచింది ఇక్కడ నాగార్జున సాగర్ గెలిచింది టీఆర్ఎస్. అప్పటిదాకా మీరే ఉన్నారు అధికారంలో. మీ ఎమ్మెల్యే ఊరు 2009లో మీరు, 2018లో మీరు, అప్పటిదాకా నాగార్జున సాగర్ జానారెడ్డి గారే ఎమ్మెల్యే ఊరు. 2018 కన్నా ముందు మీరే ఎంపీ ఉన్నారు, మీ పార్టీ ఎంపీ గెలిచిరు. 2009లో మీరే ఎంపీ ఉన్నారు, మీరే జెడ్పీటీసీ గెలిచిరు. మరి 2 సంవత్సరాలు బై ఎలక్షన్లో గెలిచిన మా ఎమ్మెల్యే గారు పని చేయాలంటే మీరు చేసిన అభివృద్ధి సీసీ రోడ్లు మొత్తం 2 సంవత్సరాలనే పోయినాయా? అప్పటిదాకా 2018 దాకా మీరే కదా నాగార్జున సాగర్ వెళ్ళింది, మీరే కదా, మీరే చేసారు కదా. మేము అన్ని రోడ్లు చేసినాం, అన్ని చేసినాం, అభివృద్ధి పరిచినాం అన్నారు. మరి 2 సంవత్సరాలలో రోడ్లు ఎందుకు పోయినాయి? రెండు సంవత్సరాలలో రోడ్డు ఎట్లా పోతాయి? మీరు చేసిన మీరు నాణ్యతగా వేస్తే ఆ 2 సంవత్సరాలు వేయకూడదు, రోడ్లు అన్నీ కంప్లీట్గా చేసి పెట్టారు కదా. మీరు 2018 దాకా కూడా నాగార్జున సాగర్లో మీరు ఎలాంటి అభివృద్ధి కూడా చేయలేదు. 2018లో నోముల సార్ వచ్చిన తర్వాత కరోనా 2018 గెలిచిన తర్వాత అభివృద్ధి చేసిండు. దేశం మొత్తం కరోనాతో విలవిలలాడుతున్నా కూడా నాగార్జున సాగర్లో కూడా అభివృద్ధి చేసినాం. 2000 దురదృష్ట శాతం దురదృష్ట శాతము నోముల అటాన మరణం చెందిన తర్వాత బై ఎలక్షన్లో గెలిచినాక కూడా 2.5 సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్నది భగత్. మీరున్నది దగ్గర దగ్గర 40 సంవత్సరాలు ఉన్నారు మీరు. మీ నాయకుడు 40 సంవత్సరాలు ఇక్కడ ఉన్నది. 2.5 సంవత్సరాలకు అభివృద్ధి చేయలేదు, అభివృద్ధి చేయలేదు. 10 సంవత్సరాలు ఎక్కడ ఉన్నది మీ ఉన్నది? మీ ఉన్నది ఏమైనా 2 సంవత్సరాలు, నరసింహ గారు 2 సంవత్సరాలు, ఒక 6 నెలలు అల్ల 2 సంవత్సరాలు కరోనాకే పోతుంది. 6 నెలలు బై ఎలక్షన్లో ఎమ్మెల్యే సీటే లేదు. 2 సంవత్సరాల్లో మీరు ఎందుకు 10 సంవత్సరాలు చేయాలి అంత హడావుడి అవుతారు? మీరు చేయాలి కదా, అభివృద్ధి చేయాలి కదా. ఇప్పుడు 18 నెలలు వచ్చింది అధికారంలోకి వచ్చి, చేయాలి కదా. ఇప్పుడు కూడా చూపెట్టాలి కదా మీరు చేసి. అదేదో చేయకుండా అదేదో మాట్లాడకుండా మీ నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం. 90 లక్షలు పని చేయలేదు అన్నారు కదా. 20 లక్షలు సీసీ రోడ్డు పెట్టిండు, 12 లక్షలు బీఆర్ఎస్ ఎంపీటీసీ చేసిండు, 8 లక్షలు సర్పంచ్ చేసినారు కదా. 10 రూపాయలు కూడా చేయనన్నాడు, 8 లక్షల రూపాయలు ఎట్లా చేసిండు?
కనీసం ఒక సర్పంచ్లను కూడా కేటాయించలేని ప్రభుత్వం అభివృద్ధి గురించి మాట్లాడడం.
జస్లెట్ వాగు నుంచి తేనెపల్లి పెద్ద చెర్లకు 80 లక్షల టెండర్ల మీరు పని చేయలేదు. మా గవర్నమెంటే కదా 80 లక్షల టెండర్ ఇచ్చింది ఇక్కడ. నోములచ్చే సార్ ఉన్నప్పుడే కదా, ఎమ్మెల్యే ఉన్నప్పుడే కదా, రిపేర్ల కోసం కదా 80 లక్షలు పని ఇచ్చింది. 80 లక్షలు ఆల్రెడీ మీరు టెండర్లో వర్కే చేసారు, అది కూడా కూలిపోయింది నాణ్యత లేకుండా. 20 లక్షలు సీసీ రోడ్ వేసారు. ఒక ఆయన మాట్లాడుతున్నాడా, అవగాహన లేదా, అర్హత కూడా లేదని మాట్లాడుతున్నా ఆయన. కనీసం ఆయన వార్డు మెంబర్ కాదు కదా, ఇంక ఎప్పుడు కూడా ఏది కూడా పోటీ కూడా చేయలే ఆయన. ఆయన వచ్చి మాట్లాడుతుంది ఇక్కడ ఎమ్మెల్యే గారు మా భగతన్న గారి గురించి. నువ్వే కదా మొన్నటిదాకా టీఆర్ఎస్ పార్టీనే కదా నువ్వు ఉన్నది. 5 లక్షల మట్టి రోడ్డు నేను ఊళ్ళో పెడతా అని చెప్పి నీ శంకలకు వేసుకున్నావు కదా, ఏమైపోయినాయి? 5 రూపాయలు కూడా ఇవ్వలేదు, 9 రూపాయలు ఇవ్వలేదు కదా. 5 లక్షల రూపాయలు మట్టి వరకు పెట్టుకొని ఊళ్ళో చేపిస్తా అని చెప్పి నువ్వు సొంత శంకలకు చేపించుకున్నావు కదా. ఎందుకు మాట్లాడుతున్నావు ఇట్లా? నువ్వు అప్పటిదాకా ఎక్కడికెళ్ళి వచ్చినావు నువ్వు? అప్పుడు అధికారం ఉన్నప్పుడు టీడీపీ, తర్వాత టీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్. అదేనా నీది? ఇది అధికారం ఉంటే అలా పోయి మాట్లాడునేనా? ఇంకా వేరే ఏముండదా నీకు? ఇక అదేనా నువ్వు మాట్లాడేది? నీకున్న సంస్కారం అదేనా? పార్టీలు మారినంత మాత్రం అభివృద్ధి ఎలా జరుగుతుందో నీకు గుర్తించలేకపోతున్నావో చూసి చూసుకొని స్థాయి మించి మాటలు మాట్లాడుతున్నావు. మా ఎమ్మెల్యే గారు సూర్యుడిలాగా వచ్చిపోతున్నాడు, చంద్రులాగా. ఎస్, చంద్రులాగానే వచ్చిపోతుండు. చంద్రులాగా వచ్చిండు కాబట్టినే మీరు ఇలా అమాస చీకట్లో కూడుకోరు. మీ గవర్నమెంట్ మీరు ప్రజలు భయపడి అమాస చీకట్లో ఇళ్లలో ఉంటున్నారు. ఒక ప్రోగ్రామ్, ఒక ప్రెస్ మీట్ పెట్టగానే ఇవాళ వచ్చి మాట్లాడుతున్నారు. ఇన్ని రోజులు మా ఊరు గ్రామ పంచాయతీ అభివృద్ధి జరగలేదు, ఎందుకు మాట్లాడలేదు మీరు? మాట్లాడాలి కదా. ఇలా ప్రెస్ మీట్ పెట్టగానే పెట్టలేదు అన్నారు. ఇప్పుడు 20 లక్షలు, 80 లక్షలు, 5 లక్షలు అవపడుతున్నాయి కదా, కోటి రూపాయల దాకా పని అవపడుతుంది కదా మీ ఊర్లో. అవగాహన లేకుండా ఎందుకు మాట్లాడుతున్నారు? పార్టీలు మారేది మీరా మాట్లాడేది? మా ఎమ్మెల్యే గారిని తిట్టే, మా మాజీ ఎమ్మెల్యే భగవతన్న గారిని తిట్టే సాయం ఇది. ఒకసారి వార్డు మెంబర్ కూడా సర్పంచ్ రేపు ఎలక్షన్లో పోటీ చేసి తెలుస్తుంది నీకు. బై ఎలక్షన్ ఒకటే రాదు. మీరు నామినేషన్ లేకుండా ఇనామస్ ఎమ్మెల్యే కాలే. నాగార్జున సాగర్ ప్రజలు మొత్తం ఓటేసి గెలిచిండు. అర్థమైందా? మీరేదో మాట్లాడు, మీరేదో చేసుడు. 2014లో మాకంటే అనుభవం లేదు అనుకో, మా ఎమ్మెల్యేకి అనుభవం లేదు, లేకపోతే అవగాహన లేదు, అర్హత లేదు అన్నారు కదా. మరి 2018లో అర్హత ఉంది కదా, మీరు ఎంపీపీకి ఎందుకు ఓడిపోయారు, జెడ్పీసీకి ఎందుకు ఓడిపోయారు? తెల్లపల్లి నుంచి గురంపూడిలో జెడ్పీసీ అభ్యర్థి ఓడిపోయారు కదా మీరు కూడా. మీకు మీ ప్రజలు మిమ్మల్ని మొత్తం తిరస్కరించే గుర్రంపూడి జలగొడితే హైదరాబాద్ ఉండేది. మీరా వచ్చే మా ఎమ్మెల్యే గారి గురించి, మా భగతన గురించి మాట్లాడేది. 2018లో 2018 ఓటేసే కదా గెలిపించింది. మీకే అర్హత ఉందని, మీకు అన్ని అర్హతలు ఉన్నాయి కదా. 2018లో ఎట్లా ఓడిపోయారు, బై ఎలక్షన్ ఎట్లా ఓడిపోయారు, ఇక్కడ మీరు జెడ్పీసీకి ఎట్లా ఓడిపోయారు? అన్ని అర్హతలు ఉన్నారు, మాకంటే అర్హత లేదు, మీ వినామాసకి ఎమ్మెల్యే గెలిచారు అనుకోరా మీరు ఏమన్నా? ఇప్పుడు గెలిచారు కదా మీరు, మీకు ఏ అనుభవం ఉందా, ఏ అర్హత ఉందని ఇప్పుడు 2000 ఇప్పుడు కూడా మీరు ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే పేరు తెలియకుండా కూడా మీరు మాట్లాడుతారు కదా. అర్హత ఉండే గెలిచారు కదా. ఎవరైనా ఓట్లేసి ప్రజలు ఎన్నుకోబడ్డ ఆ ప్రజాప్రతినిధులే కదా. ఇనామాస ఎవరేం గెలవలేదు, ఎవరేం ఉట్టిగా పుణ్యానికి పట్ట ఎన్నింగ్ పాములు ఏమి ఇవ్వలేదు కదా. ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు, ఎక్కడ ఇచ్చారు ఇందిరమ్మ ఇల్లు? కరోనా కష్టకాలం కూడా రైతు బంధు చేసినాం మేము. రైతు బంధు ఆపిరు మీరు. రైతు బంధు చేస్తున్నారు ఏమన్నా? కదా చర్చ పెడతామన్నారు కదా, రైతు బంధు మీద చర్చ పెడతా. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాబట్టి ఒక్క విడత కూడా మీరు రైతు బంధు ఒక్క కారు కూడా ఎగదంగా లేదు అని చర్చ పెడతారు రాండి. మీరు కదా ఎంపీ ఎలక్షన్ రైతు బంధు చేసిరు, ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ ముందు రైతు బంధు చేసిరు, మన 4 ఎకరాలకేసి ఆపేసిరు. మీరా మాట్లాడేది? కరెంటు గురించి, కరెంటు కనీసం ఒక మడి బారిన పరిస్థితుల్లో కరెంట్ ఉంది. కరెంట్ కాడ మీద చర్చ పెడుతుందా? ప్రెస్ ఎప్పుడు పెడతారు చెప్పు, కరెంట్ గురించి మాట్లాడదాం. ఇందిరమ్మ ఇల్లు అంటే ఇందిరమ్మ ఇల్లు ఎన్ని ఇచ్చారు? 100 ఇల్లు శాంక్షన్ అయిందని ఇచ్చారు, 3 ఇల్లు, 10 ఇల్లు, 16 ఇల్లు, 23 ఇల్లు ఇస్తారు. 23 ఇళ్ళతో అయిపోయినాయి, ఇంకా లేవా? గుడిసెలు ఉన్న వాళ్ళు లేరా? ఇదేనా మీరు మాట్లాడేది? ఇందిరమ్మ ఇల్లు 5 లక్షలు ఇస్తున్నారు. ఒక మాలు చేసే మేస్త్రికి ఎంత తెలుసా? ఒక ఇందిరమ్మ ఇల్లు కడితే 2,50,000. మేస్త్రి కట్టినందుకు కూలే, లేబర్ ఛార్జ్ 2,50,000. సంట్రింగ్ 4 అరలు ఇందిరా డబుల్ బెడ్రూమ్ హాల్ అని మీరే అన్నారు కదా, డబుల్ బెడ్రూమ్ హాలు ఆ సంట్రింగ్ కొడితే 1,00,000 రూపాయలు అవుతుంది. కనుక్కోరు ఫస్ట్ మీరు. ఒక కరెంటు పైపులు కరెంట్ వేస్తే 50,000, 2,50,000, లక్ష సంట్రింగ్ 3,50,000, కరెంట్ 4 లక్షలు. అంటే 1 లక్ష రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు అయిపోతుందా?
1 లక్ష రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు అవుతుందా? ఏ ఒక్క నాడన్నా మీరు ఇందిరమ్మ రిబ్బన్ కట్ చేసి కొబ్బరికాయలు కొట్టిర్రు? ఏ ఒక్కనన్నా మేస్త్రి ముగ్గులు పోసేటప్పుడు ఎంత ఖర్చు వస్తుంది, లేబర్ ఖర్చు ఇలా మిగులుతున్నాయి అంటే అంటే అడిగిరా? ఏ ఒక్క మేస్త్రి అని అడిగిరా? ఆడో కర్ర ఇటో కర్ర పాత కొబ్బరికాయ కొట్ట పోను, వాడు ఎటన్నా పోని. అదేనా మీరు చేసేది ఇందిరమ్మ ఇల్లు? అదేనా మీరు ఇచ్చేది? మీరేనా మాట్లాడేది? కేసీఆర్ 10 సంవత్సరాలు ఇల్లు ఇవ్వలేదు. కేసీఆర్ ఎస్ నియోజకవర్గ స్థాయి నుంచి డబుల్ బెడ్రూమ్ మీలాగా కొబ్బరికాయలు కొట్టి వాళ్ళ సాగు బతకలే. ఆయన ఇచ్చిన కాడికి ఇల్లు కట్టించి పూజ కొబ్బరికాయలు కొట్టి పాలు పొంగించి ఇళ్ళలో తోలిండు. మీలాగా కొబ్బరికాయలు కొట్టి మీ ఏ కష్టం లేకుండా ఇచ్చిన కాడికి రైతుని నేరుగా ఇంట్లోకి తోలిండు. మీరు ఇప్పుడున్న ఇల్లు ఇంకోటి ఏమైందంటే, ముఖ్యమైన విషయం ఏంటంటే, కొంతమంది ఇల్లు లేని లబ్ధిదారులు గమనించిన విషయం ఏంటంటే, వాళ్ళు ఏం చేస్తున్నారు, గుడిసెనో పూరి గుడిసెనో లేకుంటే రేకులు పాత మిద్దెలు ఉంటే కూలగొడుతున్నారు. కూలగొట్టి ముగ్గు పోస్తున్నారు. ముగ్గు పోసిన తర్వాత 2-3 నెలల తర్వాత బిల్లు రాకుండా ఏదో చేస్తే వాళ్ళే డబ్బులు పెట్టి కట్టుకుంటారు. ఆ డబ్బుల మీద కట్టుకున్న ఇల్లు మీద మా పేరు రాసుకుందామని వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ప్లాన్ చేస్తారు. అది కాదు, మీరు ప్రజలారా మీరు కట్టుకోండి, మేము వద్దన్నాము, వాళ్ళు ఇచ్చిన ఇల్లు మీరు కట్టుకోండి. కానీ ఖాళీ ప్లేస్లో కట్టుకొని ఉన్న గుడిసెని ఆగం చేసుకొని బయట రెంట్లలో ఉండి వాళ్ళు కట్టకపోతే మీరు ఆగమవుతారు. అర్థమైందా? మీరు ఖాళీ జాగాలో ముగ్గు పోపించుకొని కట్టుకొని ఉన్న దాంట్లో ఉండండి. కానీ ఉన్నది కూల కొట్టుకొని ముగ్గు పోసిన తర్వాత ఈ సర్పంచ్ స్థానిక ఎలక్షన్లు అయిపోయిన దాకా మీ ఏ ఒక్కరు రారు, మీ బిల్లు కూడా రాదు.
రోడ్ల మీద పడే పరిస్థితి వస్తుంది.
రోడ్డు మీద పడే పరిస్థితి. మీ పిల్లలు మీరు ఆగం కాకండి, కట్టుకొని ఇచ్చేది మీరు ప్రస్తుతం ఉన్న స్థావరాన్ని చూసుకొని కట్టుకొని వాళ్ళు చెప్పినట్టు కిరాయిలను కూలగొడిచి పూడ్చి కట్టి ఇబ్బంది పడొద్దు, వాళ్ళు ఇయ్యలేరు. అర్థమైందా? ఏదో పార్టీలు మారి అల్లకు పోయి ఒక ఆయన పార్టీలు మారి నా ఇన్ని రోజులు ఇల్లు ఉన్నప్పుడు ఏమైనా బాగున్నావా అని పేరు పెట్టి పిలిచి నన్ను కాంగ్రెస్లో పోతానికి పేరు పెట్టి పిలుస్తలేరు, ఏదో భగవంతుని తిడితే నన్ను జేవీ రెడ్డి పిలుస్తారు, నాకేదో పని ఏమి ఇయ్యడు, ఏమి లేదు అక్కడ ఇయ్యడానికి. అర్థమైందా? మీ పేరు గుర్తుపెట్టుకోరు, మీకు దగ్గరికి రాడు, మీకు ఏ పనులు కూడా ఇయ్యరు. మీ ఆయన పేరు మీ పేరు ఎమ్మెల్యే గారు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మాజీ ఎమ్మెల్యే గారిని తిట్టడం కరెక్ట్ కాదు. తగిన చర్యలు కూడా తీసుకోవాల్సి వస్తే రాబోయే రోజుల్లో. కాబట్టి జాగ్రత్తగా మీరు ఉండండి, మీ పని ఏదో మీరు చేసుకోండి. అర్థమైందా? ఇందిరమ్మ ప్రజలు న్యాయం, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి ప్రజలు న్యాయం చేయండి. 10 ఇళ్ళు 16 ఇళ్ళు ఇచ్చే కాదు, బరాబర్ ఒక్కొక్క ఊళ్ళో 100 మంది ఉన్నారు, మీరే చెప్పారు 70 మంది ఉన్నారు. వీరందరికీ ఇవ్వండి. ఏది ఇవ్వకుండా ఏదో నోచుకొచ్చినట్టు మాట్లాడదాం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడదాం అంటే ఊరుకోవడానికి ఎవరు లేరు. మీ ఊరు ఇంతవరకు కనీసం చూసారు కదా, సర్పంచ్ స్థానిక ఎలక్షన్లో పెట్టలేక ఇబ్బంది పడుతున్నారు. అదే స్థానిక ఎలక్షన్లో ఉంటే గ్రామ పంచాయతీల చెత్త బండ్లు, చెత్త కూడా ట్రాక్టర్లు డీజిల్ పోయలేక కొంతమంది ట్రాక్టర్లు పక్కన పెట్టారు. అదే సర్పంచులు ఉంటే గ్రామాభివృద్ధి జరిగేది కదా. దాని మీద చర్చ పెట్టండి, ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయని. రేపు జరగబోయే ఎలక్షన్లో ప్రజలు తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు జాగ్రత్తగా ఉండి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకోవడానికి ఎవరు లేరు. మీ ఊరు గ్రామ అభివృద్ధి ఎంత జరిగిందో ఎంత చేసిందో జనాలకు తెలియకుండా మీరు మింగిరేమో, ఎమ్మెల్యే గారు మింగిరా సర్పంచ్ గారు మింగిరా అని కాదు. 80 లక్షల టెండర్ వర్క్ చేసి కూడా మీరు 20 లక్షలు సీసీ రోడ్లు వేసి అన్ని చేసిరు, ఏం చేయలేదు. మిషన్ భగీరథ నీళ్ళు, మిషన్ భగీరథ కాంట్రాక్ట్ ఎవరు చేసిరు? మిషన్ భగీరథ కాంట్రాక్ట్ ఎవరు చేసిరు?
మీరే కదా చేసింది, మీ తేనెపల్లి మీరే కదా చేసింది. ఏమి ఇవ్వలేదు, ఏమి అవగాహన లేకుండా మాట్లాడకండి. మాట్లాడుతున్నారు ప్రెస్ మీట్లా.
ఇళ్ళ విషయాల్లో కమిషన్ గిట్ట ఆయన చెప్పు.
ఆ ఇల్లు ఆయన ఏ పార్టీ ఉన్నాడో ఆయనకే తెలియదు. 3 పార్టీలు మారింది ఆయన. ఆయన మాట్లాడుతుండు. ఎమ్మెల్యే గారంట, మాజీ ఎమ్మెల్యే గారు భగత్ అమ్మడంట 2 కార్లు వేసుకుని గోటీల బ్యాచ్ పోతున్నామంట. గోటీల బ్యాచ్ లెక్క అవపడుతుంది ఆయన. ఆయన కూడా గోటీనే ఏదైంది మరి ఇంతకుముందుకు. మా గోటికి ఆ గోటి ఎంత గట్టిగా ఉంటుందో ఫస్ట్ గోటి పట్టుకొని చూడు నువ్వు. అది ఆ సీసం గోటి అనేది ఒకసారి పట్టుకున్నావో పట్టుకోలేదో పట్టుకొని చూడు. మా నాగార్జున సాగర్కు బీఆర్ఎస్ కార్యకర్తలు ఆ గోటిలాగా బలంగా ఉండరు. ఏ ఒక్క గోటి జరిగినా కానీ తూట తూట అయిపోతావు నువ్వు. గోటీల బ్యాచ్ మీవా, భజన బ్యాచ్ మీరా? ఒక్క గోటి మా బీఆర్ఎస్ నాగార్జున సాగర్లో ఉన్న బీఆర్ఎస్ గోటీలాగా ఉన్న బీఆర్ఎస్ కార్యకర్తలు ఒక్క గోళీ ఇలా జరిగింది అనుకో గాలికే తూట తూట అయిపోతావు, గుర్తుపెట్టుకో బిడ్డ. నువ్వు మా గురించి మాట్లాడుతున్నావా? మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడితే మొగుడు అయిన వేయాలా? ఇన్ని రోజులు ఇలా చేసుకున్నావు, ఎవరెవరి కాడ ఎన్ని డబ్బులు తీసుకున్నావు, ఏ ఎంపీల కాడ జెడ్పీటీసీల కాడ వాళ్ళ అలాగే అంత చిట్టా ఉంది. సమయం వచ్చినప్పుడు మేము కూడా బయట పెడతాం, దాన్ని కూడా సిద్ధంగా ఉండాలి. చర్చకు పోవడానికి నువ్వు కూడా సిద్ధంగా ఉండాలి.